శ్రీ కోదండ రామాలయంలో వారాహి అమ్మవారి నవరాత్రుల పూజలు ప్రారంభం. అనంతపురం నగరంలోని సోమనాథ్ నగర్లో ఉన్న శ్రీ కోదండ రామాలయంలో వారాహి అమ్మవారి నవరాత్రుల పూజా మహోత్సవం శుభారంభమైంది. జూలై నాలుగో తేదీ వరకు ప్రతిరోజూ సాయంత్రం ఆరు గంటల నుంచి భక్తిపూర్వకంగా పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులపై అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని నిర్వాహకులు ఆకాంక్షించారు. భక్తులు ఈ నవరాత్రుల పూజల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని పిలుపునిచ్చారు.
శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక శుద్ధోదక స్నానం సమర్పయామి. తదంగత్వేన శుద్ధోదక స్నానానంతరం బాగా నీళ్ళన్నీ వేసేసి చేసుకొని అష్టోత్తరం మళ్ళీ
నేను చేస్తాను, నేను చేసుకుంటే బ్యాక్
గాయత్రి
మీరు అక్కడ
అష్టోత్తరం అయిపోయిన తర్వాతనే అక్కడ ఇక్కడ అష్టోత్తరం అయిపోయి పాట వచ్చేసి తదంగత్వేన వారాహి దేవ్యే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి,
పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం.
రక్షాం ధారయామి. జై నమస్కారం. అంతా నమస్కారం చేసుకోండి మా దీపాలకి. నీరాజన మధ్య ఆచమనీయం సమర్పయామి, రక్షాం ధారయామి. రాజాదిరాజ ప్రసక్తాగ్నే నమో వైశ్రవణాయ కుర్మే క్షమే కామకామేశ్వరో వైశ్రవణో దదా. ఓం క్రోడనయనాయ నమః. ఓం కోరముఖ్యే నమః. ఓం జగదాంబాయ నమః. ఓం తారుణ్యే నమః. ఓం విశ్వేశ్వర్యే నమః. ఓం సుఖిన్యే నమః. ఓం చక్రిణ్యే నమః. ఓం ఖడ్గశూలగదాహస్తాయే నమః. ఓం ముసలదారుణ్యే నమః. ఓం హస హలసకా సమాయుక్తారై నమః. ఓం భక్తానాం అభయప్రదాయే నమః. ఓం ఇష్టార్థప్రదాయిన్యే నమః. ఓం ఘోరాయ నమః. ఓం మహాఘోరాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం వాక్పాల్యే నమః. ఓం జగదీశ్వర్యే నమః. అంధే అంధిన్యే నమః. రుంధే రుంధిన్యే నమః. జంభే జంభిన్యే నమః. మోహే మోహిన్యే నమః. స్తంభే స్తంభిన్యే నమః. దేవ్యేశే నమః. శత్రునాశిన్యే నమః. అమ్మవారిని కొలిస్తే శత్రువులు అనేవాళ్ళు ఎవరు ఉండరు. నీరస్తు నిత్య మంగళాన్ భవంతు. వారాహి దేవ్యే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజన మధ్యే ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. ఒక చుక్క నీళ్లు అక్కడ కాల్చి కాల్చి కాళ్ళ దగ్గర అక్కడ వేయండి. అమ్మవారికి రక్ష ఇవ్వండి. రక్షాం ధారయామి. నీళ్ళు వేసిన తర్వాత రక్షాం ధారయామి. వారాహి దేవి నమః.
పంచమీ దండనాథం చ సంకేత సమనేశ్వరి తదా ఆ సమయం సంకేత వారాహి గోత్రీణి శివా ఆ వార్తాళితే మహాసేనా ప్రాజ్ఞ చక్రేశ్వరి తదా హరిగ్ని భూమి రూపేణ కురిమే శత్రునాశనం. ఇది మంత్రపుష్పం సమర్పయామి. రెండు అక్షంతలేసి నమస్కారం చేసుకోండి. వారాహి దేవి నమః. విధాలుగా వెళ్ళినా కానీ అటువంటి లోపాలన్నింటినీ అమ్మవారు క్షమించాల్సిందిగా మనం ప్రార్థించుకుంటూ, కాయేన వాచ, కాయం అంటే శరీరం, శరీరం సహకరించిపోయినప్పటికీ కూడా మనసేంద్రియ, మనస్సు ఇక్కడ లేకుండా ఎక్కడో హైదరాబాద్లోనో ముంబైలోనో ఎక్కడ విహరిస్తూ ఉంటుంది. అటువంటిదన్నీ కూడా క్షమించమని చెప్పని పరమ అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకోండి. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావే కరోమి యస్య సకలం పరస్మై మంత్రతంత్రం శ్రీకృష్ణార్పణమస్తు. అంతా కృష్ణ నీకే అర్పణమయ్యా అని చెప్పని దీంట్లో భావన.
కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమిచ్చితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలకంఠ పాహి పాహి కారణం.
ప్రతి ఒక్కరికి నమస్కారం. ఆ దేవదేవుడు మిమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాము. ఈ రోజు నుంచి నాలుగో తేదీ వరకు అంటే తొమ్మిది రోజులు అమ్మవారి వారాహి అమ్మవారి నవరాత్రుల ఉత్సవాలు జరగాలని చెప్పి సంకల్పించినాము. ఈ రామాలయంలో ప్రతి ఒక్కరూ విచ్చేసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. సాయంకాలం ఆరింటికంతా ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది, ఎనిమిది గంటలకంతా ముగించాలన్న సంకల్పంతో ఉన్నాము. అందువల్ల మీరు ఎంతమంది అయినా రావచ్చు, సంతోషంగా ఉంటుంది. అలాగే ఎవరైనా కూర్చోవాలంటే ముందుగా తెలియజేయాల్సి వస్తుంది తల్లి. రేపటి రోజు కూర్చోవాలనుకుంటే, ఎవరు కూర్చోవాలనుకుంటే ఈ తొమ్మిది రోజుల్లో నూట యాభై రూపాయలు ఇక్కడ కట్టడి చేశాం తల్లి ఆ గుళ్ళో, దానికి కట్టి మీరు కార్యక్రమం కూర్చోవచ్చు. మీకు కావాల్సిన టెంకాయ తేవచ్చు, లేకపోయినా మేము తెస్తాం తల్లి.
ప్రసాదం
ప్రసాదం ఎవరైనా తెస్తామంటే సంతోషంగా తేవచ్చు. ఇది సంకల్పం తల్లి. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇది మనకి ఎక్కడా లేదు, మన రామాలయంలో తప్ప ఇంకెక్కడ చేయట్లేదు. అందువల్ల మనకు ఒక సువర్ణ అవకాశంగా భావించి మీరు ఎక్కువ మంది వస్తే చాలా సంతోషంగా ఉంటుంది తల్లి. ప్రతి ఒక్కరు ఎక్కడ ఇద్దరు కూర్చోవచ్చు, ముగ్గురు కూర్చోవచ్చు, ఎంతమంది కూర్చోన్నా కూర్చొని చేయించవచ్చు. మీరు రాలేదనుకుంటే మళ్ళీ అయినా కూర్చోబెట్టి చేస్తాం తల్లి. అందువల్ల ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి తల్లి. ఇది ఒక సువర్ణ అవకాశంగా భావిస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ.
వారాహి తల్లి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, నమస్కృతులు తెలుపుకుంటూ, ఇది రెండవ సంవత్సరంలో మనము వారాహి పూజ, వారాహి అవతారంలో ఉండేటువంటి అమ్మవారిని మనము పూజించడంలో రెండవ సంవత్సరంలోకి ఎంటర్ అయినాము. ఈ రెండవ సంవత్సరంలో నిర్విఘ్నంగా నెరవేరాలని చెప్పని నిన్నటి వరకు అనుకోలే.
నిన్న సాయంకాలము చేద్దామని చెప్పని తలవంతలంపుగా వారాహి అవతారము ఉంది కదా, వారాహి పూజ చేయాలా, పోయిన సంవత్సరం చేసాము, ఈ సంవత్సరం కూడా చేస్తే బాగుంటుంది అని చెప్పని సంకల్పంతో నిన్న ఉదయం అనుకున్నాము. సాయంత్రానికంతా రెడీ అయిపోయా. రెడీ చేసుకున్న తర్వాత ఈరోజు కార్యక్రమం ఈరోజు మొదటి రోజే కాబట్టి ఈరోజు నిర్విఘ్నంగా నెరవేరాలని చెప్పని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాలకు మొదలుపెట్టాము. అనుకున్నదే తడవుగా మనకు ఈరోజు పూజకి ఎవరు కూర్చుంటారా అని చెప్పని సందేహం వచ్చింది. తలవం తలంపుగా మధుగిరి నుంచి దంపతులు వచ్చారు, నాగరాజు గారు వారి సతీమణి గారు వచ్చారు.
నాగరాజు నాగరాజు.
తలవంతలంపు ఇది మాకు చాలా వండర్ అయింది. కొత్త వాళ్ళు వచ్చినారే, ఎవరో బా ఎవరు చెప్పలేదే అని చెప్పి అనుకున్నాము. అంతలోపల మన నాగరాజ స్వామి గారు మా అన్న చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పంటే చాలా సంతోషం స్వామి, కూర్చోబెట్టు అని చెప్పని చెప్పి కూర్చున్నాము. తర్వాత అట్లాగే మనకు స్థిరపరిచితులు ఈ దేవస్థానానికి ముఖ్య మూల స్తంభంగా ఉండేటువంటి నాగేంద్ర శర్మ గారు, ఆయన ఈ దేవస్థానానికి ఎంతో చేశాడు. ఆయన చిరస్మరణీయుగా మనకు చరిత్రలో మిగిలిపోయినాడు ఈ రామాలయానికి. నేను వచ్చినప్పటి నుంచి కూడా అనేక కార్యక్రమాలు అన్నీ చేసుకుంటూ భజన కార్యక్రమాలు ఏది మిగతా కార్యక్రమాలు ఏదైనా సరే ఈ రామాలయానికి రామాలయానికి సంబంధించినటువంటి కార్యక్రమాలంతా ఫస్ట్ నేనున్నాను అని చెప్పని ఇదోధికంగా శ్రమనే కాకుండా ఆయన ఇదోధికంగా డబ్బు కూడా ఇచ్చి ప్రయత్నం చేసుకుంటూ వచ్చాడు. అటువంటి ఆయనకు స్మరించుకుంటూ మనం ఈరోజు అవకాశం ఇచ్చినటువంటి ఆ పెద్దలకందరికీ కూడా నమస్కారం చెప్పుకుంటున్నాము. అట్లాగే ఆయన తరఫున వాళ్ళ కుటుంబ సభ్యులు శ్రీమతి వసుంధరాదేవి గారు ఈ పూజకు వచ్చి ఈరోజు దిగ్విజయంగా మొదటి రోజున కార్యక్రమాన్ని నిర్వర్తిస్తామని మేము అడక్కనే ఆమె వచ్చేసింది. చాలా సంతోషమైపోయింది. ఈరోజు ఎవరూ లేరే అనుకుంటున్నాం, భగవంతుడు ఇద్దరిని పిలుచుకొచ్చాడు, ప్లస్ ఇంకొకరు, మొత్తం ముగ్గురు కూర్చున్నట్లుగా మనం భావించుకుంటున్నాము. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాము. తర్వాత ఈ వారాహి పూజ ఎందుకు చేయాలి మనము? వారాహి అంటే ఏమిటి? ఎందుకు ఈ వారాహిని మనమే ఇంత ఇదోధికంగా చేసుకుంటున్నారంటే కోరిన కోరికలు నెరవేర్చేటువంటి మహాతల్లి స్వరూపి లలితాంబ యొక్క ముఖ్య సైన్యాధ్యక్షురాలు. ఈమెకు అనేక శక్తులు ఉన్నాయి. అమ్మవారికి తెలియని శక్తులన్నీ కూడా ఈలో ఈమెలో ఉన్నాయి. దేవతలకు మించినటువంటి శక్తి అమ్మవారిలో ఉంది. అంటే ఎక్కువ చెప్పాలంటే లలితాదేవితో సమానమైనటువంటి శక్తులన్నీ కూడా ఈ మహాతల్లిలో ఉన్నాయి. అందువల్ల ఈమెను క్షుణ్ణంగా మనము, ఆమె క్షుద్రరూపిణి, ఎక్కడ కావాలి కావాలంటే అక్కడ ప్రత్యక్షమవుతూ ఉంటుంది. ఈమె స్వస్వరూపిణి. శత్రువులు ఉన్నారంటే ఆమె పేరు చెప్పుకుంటే పరాజితులు అవుతారు, పరాజితులు అవుతారు. అటువంటి ఆ మహాతల్లి పూజ చేసుకుంటే మంచిది అని చెప్పిన ఉద్దేశంతో ఇక్కడ చేసుకున్నాము. ఈరోజు ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ మన అందరికీ సెలవు తీసుకుంటున్నాము. రేపు సాయంకాలము ఆరు గంటలకు శ్రీమతి కామేశ్వరమ్మ గారు, తర్వాత వారి కుటుంబ సభ్యులు, తర్వాత ఇంకొకరు ఎవరో చెప్పారు, ఆయన ప్రసాద్ గారు ఎవరో ఇంకొకరు పేరు చెప్పారు. వాళ్ళు కూడా రేపు సాయంకాలం ఆరు గంటలకు వస్తామని చెప్పినారంట. పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ అమ్మవారి యొక్క పాత్రలకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ ప్రార్థించుకుంటున్నాం. ఇంత ఒడిదుడుకుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినామంటే గొప్ప విశేషమైనది. ఒక్క రోజులో ఈ కార్యక్రమాన్ని ఇంతగా మనము నిర్వర్తించుకున్న దానికి ఆ దేవుడు శక్తి ఇచ్చినాడు. ఆ శక్తి అంతా ఈ నాగరాజ స్వామి యొక్క రూపంలో వచ్చేసింది అమ్మవారు. ఈయన నిన్న పొద్దున్నే అనుకున్నాము, ఈరోజు పొద్దున్నే ఇక్కడికి వచ్చేసారు. అన్నీ డెకరేషన్ చేసుకోవడము చేయడము అన్నీ చేసుకుని అన్నీ నిర్విఘ్నంగా నెరవేర్చడానికి సాయశక్తులా కృషి చేసినటువంటి ఈ దంపతులకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటున్నాం.
ప్రసాద్ గారు అంతా సహాయం.
అట్లాగే ఈరోజు ఇచ్చినటువంటి పూజాకర్తలైనటువంటి వసుంధరాదేవి వారి కుటుంబ సభ్యులకు మరియు నాగరాజు గారు వీరి కుటుంబ సభ్యులకు, మనోహర్ నాగరాజు గారు వీరి ఉమాదేవి గారికి మనస్ఫూర్తిగా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పని ప్రార్థన చేసుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం. ఓం స్వస్తి.
వారాహి పూజ చేయడం వల్ల శత్రుబాధలు పోతాయి. భూమి ఈ పోరాటాలు ఏమన్నా ఉన్నా కూడా అంతర్గత కలహాలు పోతాయి. అమ్మవారు ఆ ధైర్యం ఇస్తుంది. అన్నీ ప్రశాంతంగా ఉన్న భూమికే అధీనం అన్నమాట. ఇవి పంటలు పండడం కానీ మనుషుల్ని సవ్యంగా పెట్టడానికి ఈమెనే అన్నమాట. కుటుంబ కలహాలు ఏ ఉన్నా కూడా పోతాయి, ఏమి ఇబ్బందులు ఉండవు అన్నమాట. అమ్మవారిని పూజ చేయడం వల్ల మనకు ఆ శక్తి శక్తియుక్తులు ధైర్యము అన్నీ ఇస్తుంది, అన్నీ నడిపిస్తుంది. పంటలకు కూడా ఆమెనేనంట. అందుకే ఆమె చేతిలో నాగలి అవి ఉంటాయన్నమాట. అసలు ఆమె వచ్చేసిందే ఈ అవతారము అమ్మవారిది అవతారమే, లలిత అమ్మవారి అవతారమే అయినా కూడా ఆమె దండిని అన్నమాట. అందరినీ దండిస్తుంది అన్నమాట. అట్లాంటి ఇబ్బందులు రాకుండా కాపాడుతుంది. ఉగ్రభైరవుడు అని ఉన్నాడు. కాలభైరవుడు మాదిరే ఎనిమిది అష్టభైరవులు ఉన్నారు. ఆ అష్టభైరవుల్లో ఉగ్ర భైరవుని భార్య అన్నమాట ఆమె. కాబట్టి ఈ ఈ నవరాత్రులు గుప్త నవరాత్రులు అంటారు. ఈ లక్షణంగా ఇవి చేసుకోవడం వల్ల ప్రజలంతా సుఖశాంతులతో వర్ధిల్తారు. ఈ రామాలయంలో మాకు ఈ అవకాశం చాలా మటుకు ఇవి అనుకూలంగా నాగరాజ్ సార్ వల్ల అన్నీ అమర్చడము, అందరూ అనుకోకుండా ఏ ఇక్కడ జనం లేరే అన్నట్టుంటుంది, కానీ గబగబా అన్నీ బాగా నడుస్తాయి, సౌఖ్యంగా చేస్తారన్నమాట. ఇక్కడున్న రాముని భక్తులందరూ కూడా ప్రతి దీనిలోనూ వెనక్కు పోకుండా అన్నీ బాగా చేయగలుగుతారు, చేస్తారు. ఎవరు ఏమి విసుక్కోరు, ఏమీ లేదు, లక్షణంగా జరుగుతుంది. పూజలు బాగా జరుగుతాయి. ఈరోజు ఇంత మాత్రం జరిగింది, మీ పుణ్యం, మీరు కూడా వచ్చినారు కాబట్టి నలుగురికి తెలియజేస్తారు కాబట్టి ఇంకా సంతోషం. ధన్యవాదాలు.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.